హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పెండ్లం కూర. పెండ్లం కూర తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని ఇవి దోరగా వేపుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఇలా దోరగా వేగిన తర్వాత మనం ముందుగా చెక్కు తీసి కట్ చేసి శుభ్రం చేసి పెట్టుకున్న పెండ్ల ముక్కలను వేసి ఇవి కూడా బాగా వేపుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని వీటిని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఈ ముక్కలు బాగా మగ్గేలోపు మనం మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, లాలికాయలు, లంగి మొగ్గులు ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇవి ఇలా దంచేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ పెండ్ల ముక్కలను బాగా కలుపుకుని ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి ఒకసారి బాగా కలపాలి. పసుపు బాగా కలిసిన తర్వాత రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. సాల్ట్ అప్పుడే యాడ్ చేయకూడదు. సాల్ట్ యాడ్ చేయడం వల్ల పెండ్ల ముక్కలు ఉడకవు. దింపే ముందు సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కారం బాగా వేగిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న మసాలా కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి సన్నగా కట్ చేసిన ఒక టమాటో కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. టమాటో కూడా బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ముక్క బాగా ఉడికేలా ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిన తర్వాత మూత తీసి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. పెండ్ల ముక్క బాగా ఉడికిన తర్వాత దీనిలో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకుని సాల్ట్ మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇలా సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా రుచికరంగా ఉండే పెండలం కూర రెడీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.